డిజిటల్ స్ట్రీమింగ్ లో నెంబర్ వన్ మనం టీవీలో పనిచేసేందుకు తెలంగాణ వ్యాప్తంగా రిపోర్టర్లు, స్ట్రింగర్లు కావలెను.
ఒకటి ఒకటి షేర్ చేసుకుంటున్నాం. ఏంటి ఫ్రెండ్షిప్ కంటే ఎక్కువ you know intimacy ఉంది. అర్థమైందా నీకు? సెక్స్ ఉంది. We kiss each other.
yeah.
We sleep together Sai.
Yeah Anvika, నాకు తెలిసే టైం లేట్ అయింది అంటే నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం. అరే నేను నువ్వు మొన్నటి వదిలేసి ఇంక నేనేం చెప్పనులే.
ఇప్పటి నుంచి అనకు.
అసలు అసలు నాకు అనాలని రావట్లా. నాకు ఇంకా ఏ ఇంకా నీతో నీతో కొన్ని కొన్ని డిస్కషన్స్ చేయాలనిపిస్తుంది నాకు. ఏది లైఫ్ గురించి, నా ఫ్యూచర్ థింగ్స్ గురించి నీతో డిస్కస్ చేయాలనిపిస్తుంది నాకు. అంత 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 నచ్చి అంత బాగుంది నాకు ఇప్పుడు. అది నేను చెప్పాను కదా, నేను రాగానే నువ్వు నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోయావు, నువ్వు ఇక్కడ లేవు, నేను ఒక్కడనే ఉన్నా. నాకు కావాలంటే నేను ఎవరో వాళ్ళు పిలుచుకున్న అమ్మాయిలని కాదు అబ్బాయిలని కానీ ఎవరో స్పెండ్ చేయొచ్చు కదా. కానీ నేను అప్పటి నుంచి సతమతం అయిపోతున్నా, ఆ పక్కన మిస్ అవుతున్నా, నీతో ఉంటే కొంచెం అలా నవ్వుతున్నా, ఏదో ఒక టాపిక్ ఏదో ఒకటో అసలు అలా అలా that so cool so good అనిపిస్తుంది. అసలు ఇంటికి రాగానే అలా నాకు టేబుల్ మీద పక్కన వాటర్, అసలు ఏందిరా ఈ కేర్ ఏందిరా రే, ఈ- ఏ- ఏం చేస్తావు అలా నాకు నాకు ఇలా నాకు అసలు ఆ ఫీల్ అంతా వస్తున్నాయి. ఈ వచ్చే లోపు నాకు మళ్ళీ నీతో నా- నా చూడు నువ్వు నువ్వు ఇంత జరుగుతున్నాయి సరే, నేను నీ లైఫ్ లోకి రాను, నువ్వు నా లైఫ్ లోకి రాదు, ఇంకా నువ్వు ఎలానో నాకు ప్రామిస్ చేసావు కదా, నువ్వు ఇంకా నా జో నా విషయాలు కానీ నా కానీ బయట ఎత్తనని, ఇంకొక ఏ హెయిర్ తో కట్టు, నీ పన్ను నువ్వు చూసుకొని నా పన్ను చూసుకొని నేను అనలేక అనలేను. ఒకప్పుడైతే అసలు దెంగు పక్కకి నీ పన్ను నువ్వు దెంగించుకొని అది నేను దెంగించుకుంటా ఎక్కడితో కట్టు అనేవాడిని. అసలు నాకు ఇప్పుడు ఆ మాట రావట్లా. ఏది చేసైనా ఎంతసేపు అయినా మాట్లాడి ఉన్- ఉండాలని అలా అలా ఒక థాట్ అంతే. అదేందో మరి నువ్వు దూరం వెళ్ళటం వల్ల లేకపోతే ఈ వాస్తు మారటం వల్ల ఎమ్మటనే అసలు ఎక్కడెక్కడెక్కడెక్కడ కేసులో నిందలో నా మీద ఉన్న చెడులు మొత్తం ఒక్కసారిగా పడతాయి.
I'm sorry. I'm sorry.
Sorry కాదు, నేనే సారీ. నాకు నోటి దూల ఎక్కువ, అది దూల మరి ఏందో సర్ ఎందుకు నాకు ఎంత సర్కాజమో ఏం చూసుకొని గుద్దబలి పద్దం కాదు.
నేను నచ్చలేదు కదా నీకు?
ఉం? గుండె మీద చేసుకొని చెప్పురా.
నా గుండె నీ దగ్గర ఉంది సాయి.
ఉం?
నా గుండె నీ దగ్గర ఉంది. ఎలా వేసుకోను?
ఉం, నాది నీ దగ్గర ఉంది కదా, నువ్వు వేసుకొని చెప్పు దాని మీద నువ్వు ఎలాంటి వాడు అని. సరే నేను బయలుదేరుతున్నా.
ఏయ్!
ఏయ్, ఎక్కువ చేయకు, బయలుదేరుతున్నా.
సాయి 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 నీకు దండం పెడతా.
ప్లీజ్ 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 నువ్వు దండం పెట్టు. సరే నేను ఆడికి వస్తాను, కనిపించేసి ఒక మాట మాట్లాడేసి వెళ్ళిపో.